ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల్ని కనటం అనేది రాను రాను తగ్గిపోతూ ఉన్నది. ఎందుకంటారా? కావాలని కంటం మానేయట్లేదు, పుట్టక మానేయాల్సి వస్తుంది. సగటున ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ప్రతి 6 జంటలకి ఒక జంటకి సంతానలేమి సమస్య ఉన్నది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు వాళ్ళ సర్వే ద్వారా అందించిన ఇన్ఫర్మేషన్. మరి మన పిల్లలకి పిల్లలు పుట్టకుండానే మనం పెంచేసామా? ఒక్కసారి పేరెంట్స్ ఆలోచించండి, యూత్ కూడా ఆలోచించండి. లేట్ మ్యారేజెస్ అవ్వటం వల్ల 30-35కి ఇక pregnancy కోసం ప్లాన్ చేసుకునేటప్పుడు ఆ ఏజ్కి ఆడవారిలో ఎగ్గ క్వాలిటీ ఇవన్నీ కూడా తేడాలు రావటం, మగవాళ్ళలో వీర్యకణాలు మరియు మోటిలిటీ ఇవన్నీ తగ్గిపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టక మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. అనేక రకాలుగా పిల్లల్ని కంటం కోసం ఉన్న మార్గాల్ని ఆశ్రయించటం ద్వారా లక్షల డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఎందుకంటే కృత్రిమమైన పద్ధతుల్లో పిల్లల్ని కనాలన్నప్పుడు 30-40% రిజల్ట్ ఉంటుంది, కానీ లక్షల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కొంతమందికి పర్సంటేజ్ ఎక్కువ రావచ్చు కొన్ని మార్గాల ద్వారా. కానీ 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షల వరకు చాలామంది పిల్లల్ని కంటం కోసం ఖర్చు పెట్టే రోజులు ఇప్పుడు కనపడుతున్నాయి. మరి అబోవ్ 90% సక్సెస్ రేట్ని అందించే న్యాచురోపతి మార్గాన్ని మిస్ అవుతున్నారు అంటా నేను. ఇంత సింపుల్గా, న్యాచురల్గా, డబ్బులు ఖర్చు లేకుండా హెల్దీగా ఆరోగ్యకరమైన సంతానాన్ని కనే అదృష్టం ఉంది. కానీ మీరు అవకాశం కలిగించుకుంటే అదే న్యాచురల్ మార్గం. ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని కోట్ల జీవులు సంతానాన్ని కంటానికి ఏ మార్గాన్ని ఎన్నుకుంటున్నాయండి? న్యాచురల్గా జీవిస్తున్నాయి, న్యాచురల్ ఫుడ్ తింటున్నాయి. 100% సక్సెస్ రేట్. ఆవుకి 12 నెలలకు ఒక్కసారి ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ ఒక్కరోజు ఎద్దు కలుస్తుంది, ఒక్కసారి కలిస్తే గర్భం వచ్చేస్తుంది. 17 దూడలు పెడుతుంది, 17 సార్లే ఆవు ఎద్దు కలుస్తాయి. అంత సిస్టమేటిక్గా ఉంటాయి జంతువుల్లో. మరి మన విషయానికి వస్తే ఇవన్నీ మారిపోయాయి. అందుకని మీకు బరువు తగ్గిస్తూ, ఓవరీస్లో బుడగలను తగ్గిస్తూ, అట్లాగే దీనితో పాటు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటే రెగ్యులర్ అయ్యేటట్టు చేస్తూ, ఎగ్గ క్వాలిటీని ఏఎంహెచ్ లెవెల్ని పెంచుతూ, ఫోలికల్స్ని ఎండోమెట్రియం పొరని కూడా హెల్దీగా ఉండేటట్టు చేస్తూ, ఆరోగ్యకరమైన సైకిల్స్ ద్వారా, ఎగ్ ద్వారా స్త్రీలు సంతానం కంటానికి న్యాచురోపతి మార్గం బెస్ట్ మార్గం. అంటే మీకున్న ఇతర సమస్యలన్నింటినీ తగ్గిస్తూ, ఇప్పుడు డయాబెటీస్ ఉంది, డయాబెటీస్ తగ్గుతూ మీకు సంతానం కలుగుతుంది ఈ మార్గంలో. మీరు ఎక్కడికి వెళ్ళినా సంతానం కలగవచ్చు, డయాబెటీస్ తగ్గదుగా, ఒబిసిటీ అక్కడ తగ్గదుగా. అది ఆల్ ఇన్ వన్ న్యాచురోపతి. మరి ఇంత అదృష్టం న్యాచురోపతిలో ఉన్నప్పుడు మరి ఇంకా ఆలోచిస్తే ఎట్లా చెప్పండి?
అందుకని అదే మగవారి విషయానికి వస్తే వీరి కణాలు 30-40 రోజుల్లో కొంతమందికి 10 మిలియన్లు 20 మిలియన్స్ ఉన్న వారికి 60 మిలియన్ కౌంట్ దాటిపోతున్నది. మోటిలిటీ తక్కువ ఉన్న వారికి మన విధానం ఫాలో అయితే మోటిలిటీ చాలా స్పీడ్గా 2 నెలల్లోపే మరి pregnancy కి కావలసినంత మోటిలిటీ సింపుల్గా పెరిగిపోతున్నది. తల, తోక, బాడీ, వీర్య కణాల షేప్ పర్ఫెక్ట్గా ఉంటున్నది, వాటి స్పీడ్ ఎక్కువ ఉంటున్నది, అంత మంచి మార్పు వచ్చేస్తున్నది. అలాంటి సంతానలేమి సంబంధమైన సమస్యలతో బాధపడే దంపతులకి మన ఆరోగ్యాలయములో ప్రత్యేకంగా క్యాంపు పెట్టి వాళ్ళ కోసం స్పెషల్గా అవేర్నెస్ కలిగిస్తున్నాం. సమ్మర్ హాలిడేస్ వల్ల మధ్యలో కొన్ని రోజులు ఆపేసాం, ఎందుకంటే ఎక్కువ మంది 45 డేస్ అట్లా ఉంటే కొత్త వారికి అడ్మిషన్ దొరకదు కదా అని. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. మరి ఇట్లాంటి సంబంధమైన సమస్యలతో బాధపడే దంపతులు మగవారికి ఎక్కువ రోజులు ఉండకపోయినా 15 రోజుల నుండి వెళ్ళిపోతే ఇంట్లో ఫాలో అయితే వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. ఆడవారు 30 days to 45 days వరకు ఇక్కడ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళకి బాగా మార్పు రావాలంటే 45 డేస్ ఉంటే లాంగ్ ఫాస్టింగ్ చేయటానికి, వీళ్ళకి హార్మోనల్ యోగా బాగా ప్రాక్టీస్ అవ్వటానికి, మంచి డైట్ ఇక్కడ హ్యాబిట్గా కాస్త సులభంగా అలవాటు అవ్వటానికి, బాడీ డీటాక్స్ అవ్వటానికి, వీళ్ళకి ఓవరీలో బుడగలు కానీ మరి యూట్రస్లో ఉన్న అనారోగ్యకరమైన మార్పులు ఏమైనా ఉంటే పోవటానికి కానీ, పీరియడ్ సైకిల్ సెట్ అవ్వటానికి కానీ అట్లా అన్ని రోజులు ఉన్నప్పుడు మంచి మార్పు వస్తుందన్నమాట. మరి ఇట్లా 45 డేస్ సంతాన ప్రాప్తిరస్తు క్యాంపులో చేరే దంపతులు కానీ, సింగిల్గా ఆడవారు కానీ, ట్రబుల్ మగవారికే ఉంటే వాళ్ళకి కానీ ఇక్కడ స్పెషల్గా రోజు అవేర్నెస్ క్లాసులు పెడుతుంటారు. వారానికి ఒక 4-5 రోజులన్నా పెట్టి వీళ్ళకి అవగాహన కలిగిస్తారు. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క టాపిక్ మీద వీళ్ళకి సంతాన ప్రాప్తిరస్తు సంబంధమైన సమస్యల గురించి అవగాహన కలిగించి వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు. ఇక్కడ దానికి సంబంధమైన చికిత్సలు కూడా కాస్త వీళ్ళకి టబ్బాస్, సిప్పాస్ లాంటివి ఎక్కువ ఇస్తూ ఉంటారు. హార్మోనల్ యోగా వీళ్ళకి స్పెషల్గా మనకు ఒక గంట క్లాస్ ఉంటుంది, వీళ్ళు కంపల్సరీ అటెండ్ అవుతుంటారు. నా క్లాసులు కూడా ఎక్కువ ఉంటాయి. నాతో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళకి కొన్ని సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు సలహాలు సూచనలు ఇక్కడ నేను కూడా ఇస్తూ ఉంటాను కదా. అంచేత అలాంటి వారికి ఇక్కడ జీవనశైలి మొత్తం ట్రైనింగ్ అవుతుంది. యోగాసనాలు, హార్మోనల్ యోగాతో పాటు ఎక్సర్సైజులు, ఒబిసిటీ తగ్గటానికి, మరి ఇంటెన్సివ్ వర్కౌట్స్ ఇవన్నీ నేర్పిస్తాం. దీనితో పాటు fasting, juice fasting, fruit fasting ఇవన్నీ ఇక్కడ అలవాటుగా ఈ డీటాక్సిఫికేషన్కి మీకు అందించడం జరుగుతుంది. ఇక లైఫ్ టైంకి మీరు ఇంటి దగ్గర ఇక్కడ నేర్చుకున్నవి ఎప్పుడూ ఉపయోగించుకోవచ్చు. ఆ విద్య మీ సొంతం అవుతుంది. ఇక అలాగే దీనితో పాటు మంచిగా salads, sprouts, fruits, early dinner ఇలాంటివన్నీ మీకు ఒక హ్యాబిట్ అవుతాయి. గాడి తప్పిన లైఫ్ స్టైల్ని గాడిలో పెట్టుకోవటానికి న్యాచురోపతి మార్గం పర్మనెంట్ సొల్యూషన్. మీరు పిల్లలు పుట్టడం కోసం 45 రోజులు ఇక్కడ ఉండి ఖర్చు పెట్టి చేరితే పిల్లలు పుట్టడానికి సంబంధమైన విషయాన్నే మీరు నేర్చుకోలేరు. ఆ సమస్య యొక్క పరిష్కారానికే మీకు ఇక్కడ మేము ఇచ్చి పంపం. మీ జీవితకాలం హెల్దీగా ఉండటానికి మీకు అన్ని అలవాట్లు ఇక్కడ నేర్పిస్తారు. భవిష్యత్తులో మీకు జబ్బులు రాకుండా, షుగర్ రాకుండా, ఏజ్తో పాటు అందరికి వచ్చే సమస్యలు, హార్మోన్ సమస్యలు రాకుండా, మరి pregnancy తో పాటు డెలివరీ కూడా ఫ్రీగా అవ్వాలి, పాలు బాగా ఇవ్వాలి, ఆ నాలెడ్జ్ కూడా ఇక్కడ వస్తుంది మీకు. ఎక్కడన్నా ఇట్లాంటి సమస్యలకి ఎప్పుడు మీరు వెళ్తూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. న్యాచురోపతి అంటే చూడండి, ఆల్ ఇన్ వన్, ఎంత అదృష్టం ఉంటుంది. కాబట్టి మన ఆరోగ్యాలయంలో మళ్ళా జూన్ నెల నుంచి, జూలై నెల నుంచి సంతాన ప్రాప్తిరస్తు క్యాంపులు ప్రతి నెల మీరు 1వ తేదీ అయినా చేరొచ్చు, 16 అయినా చేరొచ్చు అన్నమాట. ఎప్పుడైనా మీరు ఇట్లా చేరి 45 డేస్ ఉండటానికి ప్రయత్నం చేయండి. మీలో కొంతమంది బాగా 100 కేజీలు, 95 కేజీలు ఉన్న ఆడవారు ఉంటారు, అంతకు పైబడి ఉన్నవారు ఉంటారు. 90-100 ఉంటే అసలు pregnancy వచ్చే ఛాన్స్ 99% ఉండదు. మగవారు 120, 130 ఉంటారు. వీరి కణాలు డ్యామేజ్ అయిపోతాయి ఒబిసిటీ వల్ల, pregnancy వచ్చే ఛాన్స్ అసలు ఉండదు. అలాంటి వారికి ఎక్కువ ఒబిసిటీ తగ్గాలంటే 90 డేస్ క్యాంపులో ఉండొచ్చు. మీరు 90 డేస్ ఒబిసిటీ క్యాంపులో చేరి సంతాన ప్రాప్తిరస్తు కోసం మీరు 45 డేస్లు ఇవన్నీ నేర్చుకుంటూ వెయిట్ తగ్గడానికి ఇంకో 45 డేస్ ఎక్కువ ఉన్నట్టు అవుతుంది. 25 కేజీలు ఆడపిల్లలు తగ్గొచ్చు, మగవారు 30-35 మధ్యలో తగ్గుతారు 90 డేస్ ఉన్నప్పుడు. 90 డేస్ ఉన్నప్పుడు 30-35 కేజీస్ తగ్గుతారు ఇక్కడే చాలామంది. అంత మంచి రిజల్ట్స్ pregnancy కోసం మీరు వచ్చినా ఇవన్నీ ఆటోమేటిక్గా పొందవచ్చు. కాబట్టి అన్ని మార్గాల కంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని ఉత్తమమైన న్యాచురల్ మార్గం న్యాచురోపతి విధానం. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకోవచ్చు. మీరు సింగిల్గా ఉండాలనుకుంటున్నారా వర్క్ చేసుకుంటూ సింగిల్ రూమ్స్ కూడా ఉంటాయి. ఏసీ రూమ్ సింగిల్గా ఉంటాయి, నాన్ ఏసీ రూమ్ సింగిల్గా కూడా ఉంటాయి. భార్యాభర్తలు వస్తారా, చక్కగా కపుల్ రూమ్స్ ఇస్తారు, ఏసీలోనే ఉంటాయి, నాన్ ఏసీలో ఉంటాయి. వారు వెళ్ళిపోయాక హస్బెండ్ వెళ్ళిపోయాక మీరు సింగిల్గా ఉండాలి, అట్లా మారొచ్చు రూమ్ అప్పుడు. కాబట్టి లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మీకు అన్ని రకాల ఆరోగ్య శిక్షణలు ఇచ్చే బెస్ట్ మార్గం న్యాచురోపతి మార్గం. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తెలుగువారికి సంతాన సమస్యలు ఎక్కువ ఉండి తగ్గిపోతున్నారు, అందుకని భవిష్యత్తులో యూత్ లేకపోతే రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇద్దరికంటే ఎవరైతే పిల్లల్ని ఎక్కువ మందిని కంటారో, చాలామందికి పుట్టట్లేదు, పుట్టేవాళ్ళు ఆపొద్దని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది కదా. ఇద్దరికంటే పిల్లల్ని ఎవరైతే కంటారో వాళ్ళకి ఫెసిలిటీస్ ఎక్కువ ఇస్తాం, వాళ్ళకి ఆ పిల్లల బాధ్యత చదువు అంతా మేము చూసుకుంటాం గవర్నమెంట్ తరపున, వాళ్ళకి ఇన్సూరెన్స్లే మేము ప్లాన్ చేస్తాం, హెల్త్ విషయాల్లో మేము ప్లాన్ చేస్తాం, అందుకని ఆ ఎంప్లాయీస్ని కూడా ఎంకరేజ్ చేస్తాం అని ఇన్ని ఫెసిలిటీస్ ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు కానీ వారికి గవర్నమెంట్ ప్రోత్సాహాలు అందిస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఆలోచించండి. అందుకని హెల్దీగా ఆరోగ్యకరమైన సంతానాన్ని కంటానికి ఇది ఒక బెస్ట్ మార్గంగా మీరు ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.